అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంక్రాంతి కానుకగా అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాల ద్వారా వారికి మేలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక దీనిపైన మనకు అధికారిక ప్రకటన కూడా చేయబోతూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాలు వర్తిస్తాయి. ఇక ఏ మహిళలకు ఈ యొక్క పథకాలు వర్తిస్తాయి, ఏ మహిళలు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఇంతకీ ఏ పథకాలను అమలు చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ముందుగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక ఏ పథకాలకు అప్లై చేసుకోవచ్చు ఏంటనే వివరాలన్నీ కూడా నేను మీకందరికీ కూడా పూర్తి సమాచారాన్ని వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా ఈ వీడియో చూసి విషయం తెలుసుకుని ఈ యొక్క పథకాలకు వారు కూడా దరఖాస్తు చేసుకుని లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. ఎటువంటి అప్డేట్స్ ను కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ పథకాలకు ముందుగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, ఇక మహిళలంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తామని కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా అమలు అంటే మొట్టమొదటిగా అప్లికేషన్ విడుదల చేసేటువంటి పథకం చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు పిల్లలను బడికి పంపుతున్నారో ఆ మహిళలందరికీ కూడా మనకు Ammavodi అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురు పిల్లలుంటే అరవై వేల రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమంది పిల్లలకు కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం, ఏపీ కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఇక ఈ విద్యా సంవత్సరం నుంచే ఈ యొక్క పథకాన్ని అమలు చేయాల్సి ఉన్నా కూడా ప్రభుత్వం ఏర్పడి కేవలం ఏడు నెలలు మాత్రమే అయింది. ఇక మన ఏపీలో లోటు బడ్జెట్ ఉంది, డబ్బులు అనేది లేవు కాబట్టి వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ డబ్బుల విడుదల అనేది జూన్ లో విడుదల చేస్తారని కూడా సమాచారం అయితే అందింది. ఇక ఈ యొక్క డబ్బులు జూన్ లో విడుదల చేయడానికంటే ముందే ప్రతి తల్లి కూడా ఎవరైతే పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ తల్లులంతా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఇక దీనికి సంబంధించి సంక్రాంతి నుండి కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారు మీ యొక్క ఆధార్ కార్డు, మీ పిల్లల ఆధార్ కార్డులు, మీ యొక్క రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తో మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ప్రభుత్వం ఈ నెల పదిహేడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఆదేశాలు ఇస్తేనే మీరు అప్లై చేసుకుంటే ఈ రెండు నెలల కాలంలో మనకు ఇక రెండు నెలల పాటు కూడా ఈ యొక్క ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. ఇక ఏప్రిల్ మళ్ళీ మేలో మనకు జూన్ లో మళ్ళీ తిరిగి స్కూళ్లు ప్రారంభమవుతాయి కాబట్టి ఆలోపు యొక్క పథకానికి కావాల్సినటువంటి ప్రక్రియనంతా కూడా పూర్తి చేసి అర్హుల జాబితాలు ప్రకటించడం కానీ, కొత్త వారికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం కానీ, గతంలో ఏంటంటే ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు గత ప్రభుత్వంలో, ఇప్పుడు ఎంతమంది ఉన్నా అంతమందికి ఇవ్వాలి కాబట్టి దీనికి సంబంధించి చాలా ప్రాసెస్ ఉంది కాబట్టి అప్లై చేసుకోవడానికి కూడా ఇవన్నీ కూడా కరెక్షన్లు చేసి ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ముందుగానే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి కొన్ని కొత్త రూల్స్ ను కూడా తీసుకొస్తారు. ఇక త్వరలోనే విధి విధానాలను కూడా ప్రవేశపెడతామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి దీని ప్రకారం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపుతున్నారో వారికి ఒక పథకం వర్తిస్తుంది. కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీరు అప్లై చేసుకోవాలంటే మీరు రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్, మీ పిల్లల ఆధార్ కార్డులన్నీ కూడా జిరాక్స్లు చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇది మొట్టమొదటిగా అప్లై చే అంటే ఈ యొక్క అప్లికేషన్ అనేది విడుదల చేస్తారని కూడా సంక్రాంతి నుండి కూడా అప్లై చేసుకోవచ్చని కూడా అవకాశం ఇవ్వబోతోంది ఏపీ ప్రభుత్వం. ఇక రెండోదిగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మరొక పథకాన్ని అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మహిళలు ఆర్థికంగా ముందుండాలి, మహిళలు ఇబ్బంది పడకూడదు. మనకు ప్రతి నెలా కూడా ఈ పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తే మహిళలకు అవసరాలకు, కుటుంబ అవసరాలకు ఉపయోగపడతాయి ఈ డబ్బులని. ఈ పథకాన్ని కూడా అమలు చేయడానికి, అంటే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇప్పుడు మనం చెప్పేదంతా కూడా అనధికారిక ప్రకటన అండి. ప్రభుత్వం ఇంకా ఏది డిసైడ్ చేయలేదు. ఇక ఈ నెల పదిహేడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఈ యొక్క పథకాలపైన ముఖ్యంగా మహిళలకు ఇచ్చినటువంటి హామీ పైన ఫోకస్ చేస్తామని కూడా ఏపీ ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. ఇక ఈ నెలలోనే రెండో తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని అయితే స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని కూడా ఈ సంక్రాంతి నుండి కూడా ప్రారంభించాలి. అంటే అవకాశం అప్లై చేసుకోవడానికే, డబ్బులు విడుదల చేయరు, అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఇక తర్వాత నుంచి కూడా మనకు ఈ అప్లికేషన్ ప్రాసెస్, అర్హుల జాబితాలు అన్ని కూడా రెడీ అయినాక ఎంత డబ్బులు అవసరం అవుతుందనేది నిర్ణయించుకుని ఇక ప్రతి నెల కూడా రెండు కేబినెట్ మీటింగ్లు ఉంటాయని, ఈ రెండు కేబినెట్ మీటింగుల్లో కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం తెలుపుతామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక మహిళలందరూ కూడా రెడీగా ఉండండి. ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి కూడా మీకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతూ ఉన్నాయి. మహిళలంతా కూడా అలర్ట్ గా ఉండి మీ యొక్క రేషన్ కార్డు జిరాక్సులు, ఆధార్ కార్డు జిరాక్సులు, అలాగే బ్యాంక్ అకౌంట్ జిరాక్సులు, అలాగే మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, మీ ఫోటోలు, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఏదైతే పని చేస్తుందో ఆ బ్యాంక్ అకౌంట్ మాత్రమే ఇవ్వండి. ఒకవేళ అది వీలు కాకపోతే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా ఓపెన్ చేసి ఈ పోస్టల్ అకౌంట్ అయినా ఇచ్చినా కూడా మీకు చాలా ఉపయోగంగా ఉంటుందన్నమాట. ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ కావాలి కాబట్టి ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది కాబట్టి మీకు డబ్బులైతే విడుదల చేయనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. మా సంక్రాంతి కానుకగా మహిళలకు వచ్చినటువంటి రెండు శుభవార్తలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.